ఈరోజు ఆటోనగర్ అంటేనే ఎక్కువ శాతం మైనార్టీలు ఇక్కడ వర్క్ చేసుకొని ఉండే పరిస్థితి. ఎక్కువగా అనంతపురం అర్బన్ లో వీళ్ళు ఎక్కువగా నివసిస్తూ ఉంటారు. అందులో భాగంగా ఈరోజు ముఖ్యంగా ఇక్కడ రావడానికి కారణం అక్కడ వీళ్ళ ఓటు శాతం ఎక్కువగా ఉంది, వీళ్ళకి ఎవరైతే ఎమ్మెల్యే అయితే బాగుంటుంది అనే ఈరోజు అందులో భాగంగా రావడం జరిగింది. ఇప్పుడు అర్బన్కు మైనార్టీలు సోదరులు ఎమ్మెల్యే కావాలని చెప్పేసి చాలా వరకు ప్రజా సంఘాలు డిమాండ్ చేసిన పరిస్థితి మనం గతంలో చూసాము. గత వారం రోజుల నుంచి కూడా రిలే నిరాహార దీక్ష చేసిన పరిస్థితి కూడా కనిపించింది మనకి. అందులో భాగంగా ఈరోజు అర్బన్ ఎమ్మెల్యే ఎవరికి మైనార్టీలో సీటు ఇస్తే బాగుంటుంది అనే అభిప్రాయ సేకరణలో భాగంగా ఈరోజు మాజీ ప్రెసిడెంట్గా ఉన్న అల్లవకాష్ గారితో మనం ఈరోజు విధంగా ఉంది వాళ్ళ అభిప్రాయ సేకరణ అనేది తెలుసుకోబోతున్నాము. అన్న చెప్పండి, ఈరోజు అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే టికెట్ మైనార్టీకి కావాలని అంటా ఉన్నారు ప్రజా సంఘాలు, అంటే దానికి మీ అభిప్రాయం ఏ విధంగా ఉంది?
చేసేది కాదు, డిమాండ్ చేస్తున్నాము. మా మైనార్టీ సోదరులు ఇవ్వాలని చెప్పి. ఇన్నేళ్ళ నుంచి మా మైనార్టీ సోదరులకి ఏది విధంగా కూడా అభివృద్ధి చేయలేదు. ఈసారైనా మన మైనార్టీ సోదరులకి ఇస్తే మనకు కూడా బాగుంటుందని మేము అనుకుంటున్నాము. మాకు బాగుండేది కాదు, డిమాండ్ చేస్తున్నాం. మా అర్బన్ ఎవరన్నా కానీ యా పార్టీ కానీ మైనార్టీకి ఇవ్వాలని మేము చేస్తున్నాం. అంతా
ఎక్కువగా ఓటు శాతం.
ఎక్కువ ఓటు శాతం ఉండేది మైనార్టీ అయినా కానీ మాకు ఏం లాభం లేదు ఇంతవరకు. ఈసారైనా మాకు మైనార్టీ సోదరులకి టికెట్ ఇచ్చి మాకు కొంత సాయం చేస్తే మీరు బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
అయితే మైనార్టీ టికెట్ ఇవ్వాలని కోరుకుంటున్నారు. మరి ఎవరికి వైసీపీలో ఫలానా లీడర్ బాగుంటే ఇస్తే బాగుంటుంది, మళ్ళీ టీడీపీలో ఫలానా వాళ్ళకి ఇస్తే బాగుంటుందని కోరుకుంటున్నారు?
వైసీపీ అయితే ఇంకా మా నదీమన్న ఉన్నాడు, అతనికి ఇస్తే పర్వాలేదు. మా టీడీపీ అయితే మా జకీరున్నకి ఇలా మా జకీరుల నుంచి డిమాండ్ చేస్తున్నాం మేము.
అంటే మీ వీళ్ళు నదీం గారు మీకు ఎలా ఎన్నేళ్ళ నుంచి తెలుసు, వాళ్ళు ఏ విధంగా పనిచేస్తూ ఉన్నారు?
ఇప్పుడు నదీమన్న అంటే ఏదో పని చేస్తున్నారు, వైసీపీ కొన్ని ఏళ్ళ నుంచి చేస్తున్నాడు, 10 ఏళ్ళ నుండి మేము చేస్తున్నాడు, బాగానే చేస్తున్నాడు, అందరూ కలుపుకొని పోతున్నాడు. కాబట్టి మన నదీమన్నకి ఇస్తే కూడా మనం ఏం అభ్యంతరం లేదు. అయినా మన టీడీపీకి ఇస్తే కూడా మన జకీరులన్న కానీ అన్ని చాలా అభివృద్ధి చేస్తున్నారు, వాళ్ళ తాత నుంచి అభివృద్ధి చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి వీళ్ళని మేము డిమాండ్ చేస్తున్నాం.
మైనార్టీలకు అర్బన్ సీట్ ఎందుకు కావాలనుకుంటున్నారు, మరి ఎవరికి ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అన్నా, ఇప్పుడు మీరు విలేకరులుగా వచ్చినందుకు మా ధన్యవాదాలు. ఒకటిన ఇక్కడ లోకల్లో అయితే అర్బన్లో మేమంతా మైనార్టీ సోదరులు ఎక్కువ ఉన్నాము. తెలుగుదేశం పార్టీ కానీ వైసీపీ పార్టీ కానీ ఎవరైనా కానీ మాకు మైనార్టీకి సీట్లు ఇవ్వాలని మా అభిప్రాయము. ఎందుకంటే ఇన్నేళ్ళు అందరూ చేస్తున్నారు, మా మైనార్టీలకి తీరని అన్యాయమే జరుగుతుంది. చాలా కాలం నుండి ఇంతకుముందు ఒకసారి మాకు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఉన్నట్లుండి అర్ధరాత్రి కాడ పిలిచి ఇచ్చిన నాయకుడు ఎవరప్ప అంటే ఒక చంద్రబాబు నాయుడు రాజ్యసభ సీటు మా సైఫుల్లా గారికి ఇచ్చారు. ఆయన కూడా హిందూ మతము మైనార్టీలని తేడా లేకోకుండా అందరికీ సానుకూలంగా అన్ని స్పందించి అందరు సేవా కార్యక్రమాలు చేసినాడు. ఈరోజు మన శ్మశాన వాటికైతేనేమి, మన ముసలమ్మ కట్టకాడ దర్గా కట్టలు అయితేనేమి ఆయన సొంత నిధులతో, రాజ్యసభ నిధులతో మనకి అన్నీ సమకూర్చినారు, కులమత భేదాలు తేడాలు లేకోకుండా. మరి అలాగే అనంతపురం అర్బన్లో కూడా మేము 75,000 మంది ఓటర్లు ఉన్నాము మైనార్టీ సోదరులము. మరి అలాగే మా మైనార్టీకి సీట్లు ఇవ్వాలని మా అభిప్రాయం కోరుతున్నాము. మరి అలాగే ఆయన కుమారుని కూడా పోగొట్టుకున్నారు ఆయన రామ్దుల్లా గారిని. ఇప్పుడు ఆయన తమ్మునికి జకీవుల్లా గారికి ఇచ్చినా మాకేం అభ్యంతరం లేదు, వైసీపీలో నదీంకి ఇచ్చినా మాకు అభ్యంతరం లేదు. ఏ పార్టీ అయినా కానీ మా మైనార్టీలు సీటు ఇవ్వాలనే అభిప్రాయం తప్ప మాకు పార్టీతో పని లేదు. మాకు వైసీపీ కానీ తెలుగుదేశం కానీ మాకు మైనార్టీ సోదరులు ఎమ్మెల్యేగా కావాలని మేము కోరుకుంటున్నాము. అందరికీ అన్ని విధాలుగా పదవులు వచ్చినాయి. అనంతపూర్లో మాకు ఏ విధమైన న్యాయం జరగడం లేదు. మేమంతా తోట కార్మికులం ఇక్కడ. మా ఓట్లన్నీ అర్బన్ శాతంలోనే ఉన్నాయి. మేము అర్బన్లోనే మా మైనార్టీలకి ఇవ్వాలని మా యొక్క అయితే అభిప్రాయము. దాన్ని ప్రభుత్వాలు కూడా స్పందించి ఇచ్చేవాళ్ళు కూడా సీటు మా వాళ్ళకి ఒకటి ఇవ్వాలని అనంతపురంలో మేము పదే పదే కోరుతున్నామండి.
అంటే నదీం గారు ఇస్తే బాగుంటుంది అంటున్నారు. మరి నదీం గారు బాగా పనిచేస్తారంటారు?
సార్, ఇంతకుముందు నదీం గారు ఒకసారి మేము మా దగ్గరికి ఇట్లా రాప్తాడులో కూడా వచ్చి ఆయన కలిశారు. కలిసిన తర్వాత ఆయన ఒకటే చెప్పారు, సేవా కార్యక్రమంలో మేము మా వరకు మేము సేవ చేస్తామని మనకి హామీ కూడా ఇచ్చారు. ఆయన అర్బన్లోనే ఉండొచ్చు ఆయన, కానీ మైనార్టీ సోదరులకి ఏదైనా ఉపాయాలు, ఏదైనా వనరులు వచ్చేటివి ఏమైనా ఉంటే అవన్నీ మేము సమకూరుస్తాము దగ్గరుండి అని కూడా ఆయన చెప్పారు. మరి అలాగే మేము దీని రాప్తాడు ఆటోనగర్ సమస్య పైన రిలే నిరాహార దీక్ష చేసినప్పుడు జకీవుల్లా గారు కూడా వచ్చి మాతో స్పందించి మీకు కార్మికులకు మేము న్యాయం చేస్తామన్నారు. ఆయన కూడా మనకు మాట ఇచ్చారు. ఆయన కూడా కొన్ని సేవా కార్యక్రమంలో ముందండు ఉండి మనకి వెనకాల నుండి నడిపించినారు. మరి అలాగే మా సోదరులు ఎవరికి ఇచ్చినా పార్టీ ఏదైనా పర్వాలేదు, మా వాళ్ళు లీడర్లు కావాలనేది మా అభిప్రాయము. ఎమ్మెల్యే సీట్ అయితే మా అర్బన్లో మైనార్టీకి కావాలని మా అభిప్రాయం అండి.
ఈరోజు మైనార్టీ సీట్ కేటాయించాలని డిమాండ్ చేస్తున్నారు. మరి ఎందుకు డిమాండ్ చేస్తున్నారు, మరి ఎవరికి ఇస్తే బాగుంటుంది అనే విషయాలు, రెండు విషయాలు మీరు చెప్పండి.
అన్న అందరికీ నమస్కారం. ఇప్పుడు పోయినంత కాలము మా కూడా అర్బన్లో మా ఎక్కువ మైనార్టీ సీట్లు కూడా ఉన్న ఓట్లు ఉన్నాయి. మేము కూడా ఈ తూరి అవకాశం మా మైనార్టీ వాళ్ళకి ఒక తూరి ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి మాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అని చెప్పేసి మేమంతా మళ్ళా మళ్ళా కోరుతున్నాము. మేము చాలా ఏళ్ళ నుంచి అందరికీ గెలిపించుకుంటూ వస్తున్నాము. కానీ ఈ తూరి మేము ప్రత్యేకంగా ఏమంటే మా మైనార్టీలో కూడా మా కూడా హక్కు కట్టించాలి అని, మాకు కూడా ఎమ్మెల్యేగా ఒక సీట్ ఇవ్వాలని మైనార్టీ వాళ్ళకి మళ్ళీ మా అదే పనికి మేమంతా కలిసి కోరుతున్నాం. ఇది దానివలన ఒక తూరి ఇచ్చి చేస్తే ఛాన్స్ ఇస్తే మాకు మైనార్టీ వాళ్ళకి బాగుంటుందని మేము కోరుతున్నామండి.
అయితే వైసీపీలో ఎవరికి ఇస్తే బాగుంటుంది, టీడీపీలో ఎవరికి ఇస్తే బాగుంటుంది?
సార్, ఇప్పుడు వైసీపీలో అంటే మాకు నదీం గారు చాలా ఇదిగా ఉన్నారు. మనం ఏ సమస్య అయినా కానీ మన మైనార్టీ ద్వారా వెళ్తూ ఉంటే ఏ సమస్యనైనా కానీ మనకు కూర్చొని మంచిగా ఏదైనా కానీ మాకు సలహా ఇచ్చేస్తున్నారు. అందువలన నదీం గారికి ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నాం సార్.
అలాగే టీడీపీలో?
సార్, టీడీపీలో జకీవుల్లా గారు సార్ ఉన్నారు. వాళ్ళు కూడా మాకు చాలా ఇచ్చేస్తున్నారు. వాళ్ళకి ఇచ్చినా మాకు టీడీపీలో బాగుంటుంది సార్.
అలాగే మరింతమంది సోదరులు ఉన్నారు, వాళ్ళ అభిప్రాయం కూడా తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఇప్పుడు వైసీపీలో ఎవరికి ఇస్తే బాగుంటున్నారు?
నమస్తేనా. వైసీపీలో వచ్చేసి మన నదీం గారికి ఇస్తే బాగుంటుంది. టీడీపీలో వచ్చేసి మన జకీవుల్లా సార్కి ఇస్తే బాగుంటుందండి.
మైనార్టీలకు సీట్ ఎందుకు కావాలనుకుంటున్నారు, మరి ఎవరికి ఇస్తే బాగుంటుంది?
మైనార్టీకి ఇస్తేనే సీటు. నా మైనార్టీలో మా వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, మైనార్టీలో మా వాళ్ళు ఉన్నారు, మా ఓట్లు మా పర్సంటేజ్లు ఉన్నాయి, అంతా మైనార్టీలే కదా ఉండేది. ఒకసారైనా మైనార్టీకి ఇవ్వలేదు. అప్పుడు ఎప్పుడో ఇచ్చినారు అప్పుడు సైఫుల్లాకి, ఇప్పుడు మళ్ళీ అప్పుడు నుండి ఎవరికి ఇవ్వలేదు కదా మైనార్టీకి. దానికోసం మైనార్టీకి ఇస్తేనే బాగుంటుంది అని అనుకుంటున్నాం మేము.
అంటే మైనార్టీలో మెయిన్ నాయకులు ఎవరు లేరు వైసీపీలో కానీ టీడీపీలో కానీ అంటున్నారు. మరి అలాంటి మరి వైసీపీలో
వైసీపీలో నదీం ఉన్నాడు కదా, వైసీపీలో నదీం ఉన్నాడు కదా, వైసీపీ
టీడీపీలో ఎవరు ఉన్నారు?
జిగ్గులు ఉన్నాడు టీడీపీలో.
మరి వాళ్ళు ఏమేం చేసినారు ఇంతవరకు, వాళ్ళకి ఏం వెయిట్ ఉంది, టౌన్ పరంగా ఏం వెయిట్ ఉంది అనే విషయాలు
టౌన్ వెయిట్ అంటే ఇప్పుడు సైఫుల్లా, ఇప్పుడు జబీలో వాళ్ళ ఆయన అప్పుడు సైఫ్ అది బ్రిడ్జి గిడ్జి చేసినాడు కదా, మైనార్టీకి పని చేసినాడు కదా పాపం ఆయన కూడా, వాళ్ళ ఆయన ఉన్నప్పుడు చేసినాడు కదా, చేసినాడు కాబట్టి ఇప్పుడు వాళ్ళకి ఇస్తే బాగానే ఉంటుంది అని.
టీడీపీ వైసీపీకి
వైసీపీకి నదీంకి ఇస్తే, నదీం ఉన్నాడు పాపం, తిరిగినాడు కదా పాపం.
ఇప్పుడు వైసీపీలో ఎవరికి ఇస్తే బాగుంటుంది, టీడీపీలో ఎవరికి ఇస్తే బాగుంటుంది?
నమస్కారం అండి అందరికీ. మైనారిటీ కింద వచ్చేసి మనము ఇప్పుడు ఉండే ఎలక్షన్స్ ప్రకారంగా చూసుకుంటే ఎవరైనా సరే ఇట్లా ముందుకొచ్చి మనం చేద్దాము, ఉందాము, ఏదో ఒకటి సాధిద్దాము అనేది ఎవరు ముందుకు రావట్లేదండి. మెయిన్ రాకపోవడం వల్ల మన మైనారిటీ నాయకులు ఉంటే మాకు ఎంతగానో బలము, మనకు సపోర్ట్గా ఉంటారు. ఆ సపోర్ట్ లేకపోవడం వల్లే కదా మనల్ని పట్టించుకునే వాళ్ళు లేరు, మనం చేసింది ఏమీ లేదు.
అయితే మరి ఎవరికి ఇస్తే సీట్ బాగుంటుంది అనుకుంటున్నాం మైనార్టీలో?
నాకు తెలిసి టీడీపీలో జకీవుల్ అన్న గారికి, వైసీపీలో నదీం అన్న గారికి ఇస్తే వాళ్ళ నాయకత్వంలో మాకు ఏదో ఒకటి సపోర్ట్ దొరుకుతుందని మేము ఖచ్చితంగా నమ్ముతున్నాం.
అంటే ఇప్పుడు మీరు నదీం గారికి జకీవుల్లా గారికి ఇస్తే బాగుంటుందని, వాళ్ళు బాగా పనిచేసే పరిస్థితి ఉందా?
ఖచ్చితంగా అండి. మన మైనారిటీ ఏ ఏ సంక్షేమ పథకాల కోసమైనా వాళ్ళు పోరాడడానికి సిద్ధంగా ఉన్నారు. మా గట్టి నమ్మకం అది. వాళ్ళ కోసం ఎంతవరకైనా మేము కానీ రావడానికైనా సిద్ధపడతాం.
చూస్తారు కదండి, వాళ్ళ కోసం ఏదైనా చేస్తాము, ఖచ్చితంగా గెలిపించుకుంటామని కూడా ధీమా వ్యక్తం. మైనార్టీలకు సీటు కేటాయించాలనే భాగంగా ఎవరు కేటాయిస్తే బాగుంటుంది, అదే ఎందుకు కేటాయించాలనే విషయాలు తెలుసుకోబోతున్నాము. చెప్పండి అన్న, ఇప్పుడు మైనార్టీ సీట్ కేటాయించాలని డిమాండ్ చేస్తున్నారు, మరి ఎందుకు కేటాయించాలి, మరి ఎవరు కేటాయిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అదేం లేదండి, ఇప్పుడు అనంతపురం జిల్లాలో 14 నియోజకవర్గాలు ఉన్నాయి. 14 మందిలో ఉన్నది మాకు కానీ రెండు గుర్తించి, మైనార్టీకి కానీ గుర్తించి, ఏ పార్టీ అయినా కానీ, అది తెలుగుదేశం కానీ, వైసీపీ కానీ, వేరేది కానీ, కాంగ్రెస్ కానీ, ఏదైనా పార్టీ కానీ మాకు కానీ రెండు గుర్తించి దాంట్లో లేదా 2-3 సీట్లు ఇస్తే గిన మాకు కానీ సంతోషం వేస్తుంది. సంతోషమైన తర్వాత ఆ పార్టీ మేము కానీ ఉండేది సపోర్ట్ చేయాలనిపిస్తుంది అనమాట. ఎవరైనా కానీ వచ్చిన తర్వాత అందరికీ ముందు పెట్టి, గెలిచిన తర్వాత అందరికీ ముందు పెట్టి మన నియోజకవర్గం ఇంప్రూవ్మెంట్ చేసే మనిషికి ఇస్తే బాగుంటుంది.
అంటే ముఖ్యంగా ఏమంటే ఈరోజు వైసీపీలో ఫలానా వ్యక్తి అని, టీడీపీలో ఫలానా వ్యక్తికి ఇస్తే బాగుంటుందని కొంతమంది అంటున్నారు. మరి ఎవరికి ఇస్తే బాగుంటుంది?
అది పేరు వాళ్ళు వీళ్ళు అనేది ఏం లేదు. మనకి ఏ వ్యక్తి మనకు లేదా పబ్లిక్కి సహకారంలో ఉంటాడు, అందుబాటులో ఉంటాడు, స్వార్థపరంగా ఉండేదా చేసుకోకుండా అందరినీ ఉండేదా ఆ నియోజకవర్గం ఉండేదా ముందుకు తెస్తాడు అనే వ్యక్తికి ఇస్తే బాగుంటుంది. దాంట్లో లేదా 14 నియోజకవర్గాలు ఉన్నాయి కాబట్టి అనంతపురం జిల్లాలో మాకు ఒక 3, 4, 2 ఏ పార్టీ అయినా కానీ ఇస్తామంటే మేము కానీ ఉత్సాహంగా ఆ పార్టీకి సపోర్ట్ చేసే ఉద్దేశం కలుగుతుంది.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. అందరికీ నమస్కారం. మేము ఆటో నగర్ తరపు నుంచి, అసోసియేషన్ యూనియన్ తరపు నుంచి మాట్లాడుతున్నాము. అనంతపురం అర్బన్ టికెట్ ముస్లిం మైనారిటీలకి కేటాయించవలసిందిగా మేము కోరుతున్నాము. నదీం అహ్మద్ సారికి అలాగే మన జకీవుల్లా సారికి కేటాయించాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే మన ముస్లిం మైనారిటీ వర్గం చాలా వెనుకబడి ఉంది. మన ముస్లిం మైనారిటీలో చాలా ఓటర్లు ఉన్నారు, చాలా శాతం ఉన్నారు. ఏంటికంటే మనం చాలా వెనుకబడి ఉన్నాము. మన సమస్యల గురించి అన్నిటిలో ముందుకు పోయి వాళ్ళు తీరుస్తారని వాళ్ళ మీద మేము నమ్మకం ఉంచుతున్నాము. దానివల్ల <clears throat> మేము మా అబ్జెక్షన్ ఏంటంటే మన ముస్లిం మైనార్టీలకి అనంతపురంలో యూనియన్ ఎక్కువ ఉంది, దానివల్ల కేటాయించాలని మేము కోరుకుంటున్నాము. <clears throat> రాజకీయ నాయక వర్గంగా కానీ అన్ని బాటలో వెనుకబడి ఉన్నాము. దీనివల్ల మీరు మనకి ముందుకు పోయి సహకరిస్తారని మేము కోరుకుంటున్నాము. <clears throat> YS Jaganmohan Reddy సార్కి మేము కోరుకుంటున్నాము అనంతపురం టికెట్ మన ముస్లిమ్స్ మైనార్టీలకు కేటాయించాలని. అట్లే చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడ టికెట్ కేటాయించవలసిందిగా మేము కోరుకుంటున్నాము. <clears throat>